కొందరు డబ్బును సేవ్ చేయడానికి తమ టైంని స్పెండ్ చేస్తారు. ఇంకొందరు టైంని సేవ్ చేయడానికి తమ డబ్బుని ఖర్చు చేస్తారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం. నువ్వు ఒక బస్సులో వెళ్తే ఐదు వందల రూపాయలు అవుతుంది, కానీ పది గంటలు పడుతుంది. అదే ఫ్లైట్లో వెళ్తే ఐదు వేల రూపాయలు అవుతుంది, కానీ ఒక గంటలో వెళ్ళిపోతావు. ఇప్పుడు చెప్పు, నువ్వు దేన్ని ఎంచుకుంటావు? చాలామంది అమ్మో ఐదు వేల రూపాయల అని బస్సు ఎక్కుతారు. వాళ్ళేమో నాలుగు వేల ఐదు వందల రూపాయలు సేవ్ చేశాను అని అనుకుంటారు. కానీ నిజానికి వాళ్ళు తమ జీవితంలో తొమ్మిది గంటల సమయాన్ని కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్మేశారు. ఒకే ఊరు నుంచి ఇద్దరూ బయలుదేరారు. గమ్యం ఒక్కటే, కానీ దారులు వేరు. మొదటి వ్యక్తి డబ్బు సేవ్ చేయాలని బస్ ఎక్కాడు. అతను డబ్బును కాపాడుకున్నాడు, కానీ తన జీవితంలో తొమ్మిది గంటలు కోల్పోయాడు. రెండో వ్యక్తి డబ్బును వదిలేసి తన జీవితంలో తొమ్మిది గంటల సమయాన్ని కొనుక్కున్నాడు. ఇప్పుడు అసలైన ప్రశ్న, వీళ్ళిద్దరిలో నిజమైన ఇంటెలిజెంట్ ఎవరు? డబ్బు తిరిగి వస్తుంది, కానీ ఆ తొమ్మిది గంటలు నువ్వు ఎన్ని కోట్లు పోసినా తిరిగి రావు. అసలు మనీకి ఉన్న నిజమైన power ఏంటి? అది నీకు టైంని ఎలా కొనిస్తుంది? ఎందుకు కొంతమందికి మనీ కంటే టైం చాలా వాల్యుబుల్, కానీ ఇంకొంతమందికి మనీ టైం కంటే వాల్యుబుల్? కేవలం కొంతమంది మాత్రమే ఈ టైం వర్సెస్ మనీ ఈక్వేషన్ని క్రాక్ చేసి సక్సెస్ అవుతున్నారు. టైంని మనీని కరెక్ట్గా వాడి లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి? ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే నీకు టైం అంటే భయం, మనీ అంటే క్లారిటీ వస్తుంది. ఈరోజు ఆ ఈక్వేషన్ని డీకోడ్ చేద్దాం. Welcome to mental gym. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసేయండి. పూర్ మైండ్ సెట్ డబ్బును ప్రేమిస్తుంది, రిచ్ మైండ్ సెట్ సమయాన్ని ప్రేమిస్తుంది. ఎందుకంటే మనీ అనేది ఒక టూల్, కానీ టైం అనేది నీ లైఫ్. మనం డబ్బుతో వస్తువులు కొంటామనుకుంటాం, కానీ నిజంగా తెలివైన వాడు డబ్బుతో సమయాన్ని కొనేస్తాడు. అలా సేవ్ చేసిన టైంతో తన ఫ్యామిలీతో స్పెండ్ చేయొచ్చు, ఆరోగ్యానికి కేర్ తీసుకోవచ్చు, లేదా ఒక బిజినెస్ డీల్ చేసి టికెట్ ధర కంటే వంద రెట్లు ఎక్కువ సంపాదించవచ్చు. నువ్వు ఒక ఫ్యాన్సీ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మెనూ చేతిలోకి వస్తుంది. లెఫ్ట్ సైడ్లో ఐటెం చూస్తావు, ఆహా ఇవన్నీ ట్రై చేయాలి అనిపిస్తుంది. కానీ నెక్స్ట్ సెకండ్ నీ కళ్ళు ఆటోమేటిక్గా రైట్ సైడ్లో ఉన్న ప్రైస్ వైపు వెళ్తాయి. ఆ క్షణం నీ కోరిక ఫుడ్ ఆర్డర్ ఇవ్వలేదు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఆర్డర్ ఇచ్చింది. నువ్వు తినాలనుకున్నది కాదు, నువ్వు కొనగలిగింది ఆర్డర్ చేశావు. చిన్న కాంప్రమైజ్, పర్లేదులే నెక్స్ట్ టైం ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అనుకుంటావు. కానీ అక్కడ నీకు ఒక క్లూ ఉంది. నువ్వు ఏం తినాలి అనే ఒక చాయిస్ నీ ఆశ, నీ కోరిక మీద కాదు, నీ పర్స్లో ఉన్న కరెన్సీలో ఉంది, నీ ఫోన్పేలో ఉన్న బ్యాలెన్స్లో ఉంది.
సరే, ఇది చిన్న విషయమే, రోజూ జరిగేది అని వదిలేద్దాం. కానీ ఇంకొక సీన్కి షిఫ్ట్ అవుదాం. అర్ధరాత్రి, హాస్పిటల్ కారిడార్. ఒక మనిషి తలను పట్టుకొని వణుకుతూ నిల్చున్నాడు. ఐసీయూలో అతను ప్రేమించే వ్యక్తి చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడు. డాక్టర్ వస్తాడు. సార్, వెంటనే ఆపరేషన్ చేయాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత రిసెప్షన్లో ఈ ఆపరేషన్కి టెన్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది సార్, లేకపోతే కష్టమే అని మెల్లగా చెప్తారు. ఆ ఒక్క నెంబర్ ఆ మనిషి ప్రేమించే జీవితం మధ్య ఒక పెద్ద గోడ. ఆ గోడ ఇటుకలతో కట్టింది కాదు, కరెన్సీ నోట్లతో కట్టినది. ఆ రాత్రి అక్కడ ఉన్న ప్రాణం విలువ పది లక్షల రూపాయలు. ఆ క్షణంలో డబ్బు ముఖ్యం కాదు, ప్రేమే ముఖ్యం అనే డైలాగులు పనిచేయవు. ఆ క్షణం డబ్బే దేవుడు, డబ్బే దెయ్యం, డబ్బే ఆయుధం. ఇది లగ్జరీ కాదు, ఇది సర్వైవల్. రెస్టారెంట్లో చేసే చిన్న కాంప్రమైజ్ నుంచి హాస్పిటల్లో ప్రాణం కాపాడే బిల్లు వరకు నీ డెసిషన్స్లో చాలా చోట్ల నీ పాత్ని డిసైడ్ చేసేది నీ ఫీలింగ్స్ కాదు, నీ బ్యాంక్ బ్యాలెన్స్. డబ్బుతో ఆనందం కొనలేమని స్టేటస్ పెడతాం, కానీ డబ్బు లేకపోవడం అనేది ఆనందాన్ని దూరం చేస్తుంది, నమ్మకాన్ని చెరిపేస్తుంది, గౌరవాన్ని బద్దలు కొడుతుంది. కానీ క్లారిటీగా చెప్పాలంటే మనీ అంటే భూతం కాదు, మనీ అంటే దేవుడు కాదు, మనీ అంటే లగ్జరీ కాదు, మనీ అంటే చాయిస్, మనీ అంటే ఫ్రీడమ్, మనీ అంటే power. జీవితం అనేది ఒక పెద్ద హాల్లాగా ఊహించుకో. అందులో పది డోర్స్ ఉంటాయి. డబ్బు లేని మనిషి బయటకు వెళ్ళాలంటే తొమ్మిది డోర్స్ లాక్ చేసుంటాయి. అతనికి బతకడానికి ఒక చిన్న డోర్ మాత్రమే ఓపెన్ అయి ఉంటుంది. అది అతనికి నచ్చిన తలుపు కాకపోవచ్చు. అది అతన్ని స్లోగా నరకానికి లాగుతున్నా అతనికి వేరే చాయిస్ లేదు. అదే టైంలో డబ్బు ఉన్న మనిషి దగ్గర అన్ని డోర్స్కి కీస్ అతని చేతిలో ఉంటాయి. ఏ డోర్ ఎప్పుడు తీయాలో తానే డిసైడ్ చేసుకుంటాడు. అతని చేతిలో ఉన్న చాయిసెసే power ఆఫ్ మనీ. డబ్బు కొనగల అత్యంత విలువైన వస్తువు మల్టిపుల్ ఆప్షన్స్. నీ చేతిలో ఆ కీస్ ఉన్నప్పుడు బాస్ నిన్ను అవమానిస్తే thanks I quit అనే శక్తి, నీ కలల కోసం ఆరు నెలలు బ్రేక్ తీసుకునే స్వేచ్ఛ, రెస్టారెంట్లో ధర చూడకుండా నచ్చింది ఆర్డర్ చేసే ఫ్రీడమ్, అర్ధరాత్రి హాస్పిటల్లో ప్రాణాలు కాపాడే అస్త్రం. అందుకే గుర్తుంచుకో, డబ్బు కొనగల అత్యంత విలువైన వస్తువు బెంజ్ కార్ కాదు, బిఎండబ్ల్యూ కాదు, గోల్డ్ కాదు, విల్లా కాదు. అది చాయిస్, అది ఫ్రీడమ్, అది power. అది నీ జీవితాన్ని నీ చేతుల్లోకి తీసుకునే అధికారం. ఈరోజు నీ బ్రెయిన్ నుండి డబ్బు గురించిన తప్పుడు సాఫ్ట్వేర్ని అన్ఇన్స్టాల్ చేస్తున్నాం. Let's train your mind like a muscle. డబ్బు లేనివాడు డబ్బు కోసం సమయాన్ని అమ్ముకుంటాడు. డబ్బు ఉన్నవాడు సమయం కొనడానికి డబ్బుని వాడుకుంటాడు. ఎందుకంటే అతనికి తెలుసు పోయిన డబ్బు తిరిగి వస్తుంది, కానీ గడిచిపోయిన సమయం ఇక ఎప్పుడు రాదు. మనకు చిన్నప్పటి నుంచి ఒక డైలాగ్ చాలా ఫేమస్, కష్టపడితేనే డబ్బు వస్తుంది అని.
నిజమే, కానీ ఎంతవరకు? నువ్వు మనిషివి, నీ దగ్గర ఇరవై నాలుగు గంటలున్నాయి. అందులో పని చేయగలిగింది ఎనిమిది నుంచి పది గంటలు. కానీ డబ్బు, డబ్బుకి అలసట లేదు, డబ్బుకి నిద్ర లేదు, డబ్బుకి హాలిడేస్ లేవు. డబ్బు twenty four bar seven three sixty five days నీకోసం పని చేయగలదు. ఒక ఆఫీస్లో డైలీ సీన్ చూడు. ఒక ఎంప్లాయీ రోజుకి తొమ్మిది గంటలు కష్టపడి తన కోసం ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తాడు. అయితే అదే రోజు అతను తన బాస్ కోసం కష్టంతో రెండు వేలు సంపాదిస్తాడు. అలా వంద మంది కలిసి కంపెనీ కోసం రెండు లక్షలు సంపాదిస్తారు. ఎందుకు? బాస్ ఎక్కువ చెమటోడ్చుతున్నాడా? లేదు, బాస్ తెలివిగా సిస్టమ్ని బిల్డ్ చేశాడు. తన డబ్బుని ఆఫీస్ రూపంలో, జీతాల రూపంలో, ఒక ప్రాసెస్ రూపంలో పనిలో పెట్టాడు. నువ్వు డబ్బు కోసం పనిచేస్తావు, కానీ అతని దగ్గర ఉన్న డబ్బు నీతో పని చేస్తూ ఇంకొంచెం డబ్బు సంపాదిస్తోంది. నువ్వు ఒంటరిగా కష్టపడితే నీ ఇన్కమ్కి ఒక లిమిట్ ఉంటుంది. నీ డబ్బు, నీ సిస్టమ్స్ నీ కోసం కష్టపడితే దానికి లిమిట్ ఉండదు. నువ్వు పని చేస్తావా లేక డబ్బుతో పని చేయిస్తావా? ఇప్పుడు అసలు ప్రాబ్లం ఎక్కడుందో చూద్దాం. మనం పుట్టినప్పటి నుంచి ఇన్స్టాల్ అయిన మిడిల్ క్లాస్ సాఫ్ట్వేర్ గురించి మాట్లాడేద్దాం. మన పేరెంట్స్ కానీ, స్కూల్ కానీ, సొసైటీ కానీ మనకు తెలియకుండానే మనకు నేర్పించిన డేంజరస్ పర్సెప్షన్స్ ఇవి. మొదటిది, కష్టపడితేనే డబ్బు వస్తుంది. కష్టపడితేనే డబ్బు వస్తే రిక్షా లాగేవాడు, రాళ్ళు మోసే కూలి ప్రపంచంలో రిచెస్ట్ వాడై ఉండేవాడు. నిజమేంటంటే హార్డ్ వర్క్ మాత్రమే పే చేయదు, నువ్వు చేసే పనిలో ఉన్న వాల్యూ పే చేస్తుంది. ఎంత చెమట పండిందో కాదు, ఎంత విలువ క్రియేట్ చేసావో అనేది ముఖ్యం. రెండవది, డబ్బు దాచుకుంటేనే పెరుగుతుంది. పాతకాలంలో ఉంటే ఓకే, ఇప్పుడు ఇన్ఫ్లేషన్ ప్రతిరోజు నీ సేవింగ్స్ని కొరుక్కు తింటుంది. సేవింగ్స్ మాత్రమే చేస్తే సరిపోదు, తెలివిగా ఇన్వెస్టింగ్ కూడా నేర్చుకోవాలి. మూడవది, సేఫ్గా ఒక జాబ్ ఉంటే లైఫ్ సెటిల్డ్ అని. నెల నెల జీతం వస్తే లైఫ్ సేఫ్ అనేది ఒక భ్రమ. నీ ఇన్కమ్ ఒక కంపెనీ మీద, ఒక వ్యక్తి మీద డిపెండ్ అయితే అదే బిగ్గెస్ట్ రిస్క్. రియల్ సేఫ్టీ అనేది మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ ద్వారా వస్తుంది. ఇక నాలుగవది, I can't afford it. ఏదైనా ఒక మంచి వస్తువు కనిపిస్తే ఇది మన బడ్జెట్ కాదు అని బ్రెయిన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటాం. ఇక్కడ నీలో రావాల్సిన మార్పు ఏంటంటే, ఇది నేను కొనలేను అనే ఒక బ్రెయిన్ లాక్ తీసేసి నేను దీన్ని ఎలా కొనగలను అనే ఆలోచన విధానం తీసుకురావాలి. ఇక చివరి perception, money is not important. ఇది అన్నిటికంటే పెద్ద జోక్. డబ్బు ముఖ్యం కాకపోతే రోజుకు పది గంటలు, వారానికి ఆరు రోజులు, నలభై ఏళ్ల పాటు దానికోసమే ఎందుకు కష్టపడుతున్నావు? నిజం యాక్సెప్ట్ చేయి. డబ్బు ఆక్సిజన్ లాంటిది, అది తక్కువైనప్పుడు మాత్రమే దాని విలువ తెలుస్తుంది. ఇలాంటి పర్సెప్షన్స్ నీ మైండ్లో ఉన్నంత కాలం నీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా నువ్వు మిడిల్ క్లాస్ అనే చక్రవ్యూహంలో తిరుగుతూనే ఉంటావు. ముందుగా మైండ్ సెట్ అప్గ్రేడ్ చేయి, ఆ తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అవుతుంది. ఇప్పటి వరకు మనం థాట్ ప్రాసెస్ మార్చుకున్నాం. ఇప్పుడు డైరెక్ట్గా గేమ్ ప్లాన్లోకి వెళ్దాం. దీన్నే the wealth game అందాం.
ఫస్ట్ లెవెల్లో నీ చేతిలో ఒక బకెట్ ఉంది. నువ్వు కష్టపడి అందులో నీళ్లు పోస్తున్నావు, అంటే నీ శాలరీ. కానీ బాటంలో ఒక పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి. ఆ హోల్స్ ఏంటంటే నీ బ్యాడ్ డెబిట్, అనవసర ఖర్చులు, ఈఎంఐలు. నువ్వు ఎన్ని నీళ్లు పోసినా అవి లీక్ అవుతూనే ఉంటాయి. చాలామంది చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే, ఒక జాబ్ మారితేనో, ఒక ప్రమోషన్ వస్తేనో, లేదా ఒక శాలరీ రైజ్ వస్తే సెటిల్ అయిపోతా అని ఆలోచిస్తూ ఆ బకెట్కు ఉన్న బొక్కల గురించి అస్సలు ఆలోచించరు. ఫస్ట్ చేయాల్సిన పని ఆ బొక్కల్ని మూసేయి, బ్యాడ్ డెబిట్ క్లియర్ చేయి, అనవసరమైన సబ్స్క్రిప్షన్లు, స్టేటస్ ఖర్చులు కట్ చేయి, ఒక ఎమర్జెన్సీ ఫండ్ రెడీ చేసుకో. ఒక ఆరు నెలల అవసరాలకు సరిపడా అమౌంట్ని ఒక ఎమర్జెన్సీ ఫండ్గా సేవ్ చేసేసేయి. ఇక లెవెల్ టూ, సెకండ్ ట్యాప్. ఇప్పుడు మన బకెట్ స్ట్రాంగ్, దానికున్న బొక్కల్ని మూసేశాం. కానీ నీళ్లు పోయడానికి నీ దగ్గర ఒకే ఒక చిన్న ట్యాప్ ఉంది. అదే నీ సింగిల్ జాబ్, నీ శాలరీ చుక్క చుక్కగా పడుతోంది. ఆ స్పీడ్తో నీ ట్యాంక్ నింపడానికి ముప్పై నుంచి నలభై ఏళ్ళు పడుతుంది. సింపుల్ లాజిక్, ఇంకొక ట్యాప్ యాడ్ చేయి, అంటే సైడ్ ఇన్కమ్. లేదా ట్యాప్ పైప్ని వైడెన్ చేయి, అంటే మార్కెట్లో ఉన్న హై ఇన్కమ్ స్కిల్స్ నేర్చుకొని నిన్ను నువ్వు అప్డేట్ చేసుకో. ఏదైనా సెకండరీ ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేసుకో. ఒక్క ట్యాప్ ఆగిపోతే ఇంకో ట్యాప్ నుంచి నీళ్లు కంటిన్యూ అవుతాయి. నువ్వు నీ బకెట్ని నువ్వు ఎంత వేగంగా నింపితే అంత త్వరగా ఫ్రీ అవుతావు. ఇక third level, plant the seeds. విత్తనాలు నాటు. ఇప్పుడు నీ బకెట్ నిండుతోంది, నీ దగ్గర ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయి, అంటే నీ దగ్గర ఉన్న ఎక్స్ట్రా మనీ. ఇక్కడే ఎక్కువ మంది తప్పు చేస్తారు. ఈ అడిషనల్ మనీతో ఒక కార్ అప్గ్రేడ్ చేయడం, కాస్ట్లీ ట్రిప్స్ మొదలు పెడతారు. అంటే తిరిగి లెవెల్ వన్కి డ్రాప్ అవుతారు. తెలివైన వాడు ఈ సర్ప్లస్ వాటర్ని తాగడు, విత్తనాలకు పోస్తాడు. తెలివైన రైతు ఎలాగైతే ఒకే ఒక్క పంట మీద ఆధారపడడో, అలాగే తెలివైన ఇన్వెస్టర్ కూడా ఏదో ఒక శాలరీ ఇన్కమ్ మీదనో ఒక అసెట్ మీదనో ఆధారపడడు. ఇక level four, build the pipeline. ఒక పైప్ లైన్ నిర్మించు. ఇది ఒక యాక్టివ్ నెట్వర్క్. ఇక్కడ నీ లక్ష్యం బకెట్ నింపడం కాదు, నదిని నీ ఇంటికి తెప్పించడం. అదే పైప్ లైన్. దీని అర్థం ఏంటి? నువ్వు అక్కడ ఫిజికల్గా లేకపోయినా, నువ్వు నిద్రపోతున్నా, వెకేషన్లో ఉన్న ఆ పైప్ లైన్ ద్వారా డబ్బు నీ బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ అవుతూనే ఉండాలి. ఇది రాత్రికి రాత్రే జరగదు. మొదట నువ్వు ఆ పైప్ లైన్ వేసేయాలి. అంటే ఒక బిజినెస్ సిస్టమ్ని, ఒక డిజిటల్ ప్రోడక్ట్ని లేదా రెంటల్ ప్రాపర్టీస్ని సెట్ చేయడం. ఈ దశలో నువ్వు విపరీతంగా కష్టపడతావు, కానీ ఒక్క చుక్క నీళ్లు కూడా రావు. ప్రపంచం నిన్ను చూసి వీడు టైం వేస్ట్ చేస్తున్నాడు అనుకుంటుంది. కానీ నీకు తెలుసు, నువ్వు బకెట్లు మోయట్లేదు, పైప్ లైన్ వేస్తున్నావని. ఒక్కసారి ఆ పైప్ లైన్ కనెక్షన్ పూర్తయ్యాక ఇక నువ్వు బకెట్ పట్టుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు బిల్డ్ చేసిన సిస్టమ్ ఆ పని చూసుకుంటుంది. నీ ఆస్తుల నుండి వచ్చే ఆదాయం, ఒక passive income నీ ఖర్చుల కంటే ఎక్కువ అయిన రోజు నువ్వు ఆ బకెట్ని విసిరి కొట్టచ్చు. ఇదే financial freedom. అప్పుడు జాబ్ అనేది అవసరం కాదు, అది ఒక చాయిస్.
అప్పుడు నువ్వు మనీకి మాస్టర్ అవుతావు, మనీ నీకు బానిస అవుతుంది. ఇప్పుడు ఈ మొత్తం థియరీని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి కొన్ని సింపుల్ స్టెప్స్లో డిస్కస్ చేద్దాం. One, the audit. వెంటనే నీ లాస్ట్ మూడు నెలల బ్యాంక్ స్టేట్మెంట్ డౌన్లోడ్ చేయి. నీ వేస్ట్ ఖర్చుల్ని ఒక రెడ్ కలర్లో హైలైట్ చేయి. నీ రెగ్యులర్ డే టు డే ఎక్స్పెన్సెస్ని ఒక ఎల్లో కలర్లో హైలైట్ చేయి. నీ ఫ్యూచర్కి హెల్ప్ అయ్యే ఖర్చులు ఒక స్కిల్ కానీ, ఒక హెల్త్ కానీ, ఒక ఇన్వెస్ట్మెంట్ కానీ ఒక గ్రీన్ కలర్లో హైలైట్ చేయి. రెడ్ను చూసి షాక్ అవ్వు, అదే నీ ఫస్ట్ విన్. ఎందుకంటే నిజం కనిపించగానే మార్పు మొదలవుతుంది. Second step, master the డెప్ట్ game. అప్పును జయించు. అప్పులో రెండు రకాలుంటాయి, తేడా తెలుసుకో. మొదటిది బ్యాడ్ డెప్ట్, అంటే చెడ్డ అప్పు. పర్సనల్ లోన్లు, ఎక్కువ వడ్డీలు, ఇవి నీ పీక మీద కత్తి లాంటివి. వీటిని ఎంత త్వరగా తీర్చేస్తే నీకు అంత ఫ్రీడమ్. రెండవది గుడ్ డెబిట్, అంటే మంచి అప్పు. ఇది తెలివైన వాడి ఆయుధం. బ్యాంక్ డబ్బుతో అంటే బ్యాంక్ లోన్తో నీ జేబులోకి డబ్బులు వేసి ఆస్తులను కొనడం. ఇక్కడ అప్పు అనేది నీకొక భారం కాదు, నువ్వు ఆర్థికంగా పైకి ఎదగడానికి వాడుకునే ల్యాడర్. చివరిగా, ఎక్కువ గంటలు పనిచేస్తేనే ఎక్కువ సంపాదిస్తా అంటే మిడిల్ క్లాస్ లాజిక్. ఎక్కువ వాల్యూ ఇచ్చే పని చేస్తేనే ఎక్కువ సంపాదిస్తా అంటే వెల్తీ లాజిక్. మార్కెట్లో హైయెస్ట్ పెయిడ్ స్కిల్స్ ఏవో రీసెర్చ్ చేయి, ఒక్కటి పిక్ చేయి. ఆరు నుంచి పన్నెండు నెలల పాటు దానిపై బ్రూటల్లీ ఫోకస్ చేయి. You are your first asset. ఆ తర్వాత క్రియేట్ the gap. Income ఎంత పెరిగినా ఎక్స్పెన్సెస్ కూడా సేమ్ స్పీడ్లో పెరిగిపోతే నువ్వు థ్రెడ్మిల్ మీద ఉన్నట్టు అక్కడే పరిగెడుతూనే ఉంటావు, ఉన్న ప్లేస్లోనే అలసిపోతావు. నీ ఇన్కమ్కి నీ ఖర్చులకి ఉన్న గ్యాప్ ఎంత పెద్దదైతే నీకు ఫ్రీడమ్ అంత దగ్గరవుతుంది. ఒక కొత్త ఫోన్ కొనడానికి ముందు నిన్ను నువ్వే అడుగు, ఇది నా ఫ్రీడమ్ డేట్ని ముందుకు తీసుకెళ్తుందా లేదా వెనక్కి లాగుతుందా? ఈరోజు మనం చాలా మాట్లాడుకున్నాం, డబ్బు గురించి, స్వేచ్ఛ గురించి, పైప్ లైన్స్ గురించి. ఇవన్నీ వినడానికి అద్భుతంగా ఉన్నాయి. కానీ రేపు ఉదయం నువ్వు నిద్ర లేచినప్పుడు పాత జీవితం నిన్ను మళ్ళీ వెనక్కి లాగుతుంది. నీ పాత భయాలు, నీ పాత అలవాట్లు, నీ చుట్టూ ఉన్న మిడిల్ క్లాస్ ప్రపంచం నిన్ను మళ్ళీ ఆ చక్ర వ్యూహంలోకి నెట్టేయాలని చూస్తాయి. ఇవన్నీ మన వల్ల కాదులే అని నీ మైండ్ నీతోనే అబద్ధం చెప్తుంది. ఆ క్షణం నువ్వు గుర్తు చేసుకోవాల్సింది ఒక్కటే, నీ జీవితం ఒక యాక్సిడెంట్ కాదు. నువ్వు కేవలం ఆఫీస్కి వెళ్ళి బిల్లులు కట్టి ఒకరోజు చనిపోవడానికి పుట్టలేదు. నీలో ఒక ఫైర్ ఉంది, నీలో ఒక సామర్థ్యం ఉంది. కానీ డబ్బు లేదు అనే ఒకే ఒక్క రీజన్ ఆ ఫైర్ను ఆర్పేస్తోంది. నువ్వు పేదరికంలో పుట్టి ఉండొచ్చు, అది నీ తప్పు కాదు. కానీ నువ్వు పేదరికంలోనే ఉండిపోతే అది నీ చాయిస్. నీ పిల్లలు, నీ కుటుంబం నాన్నకు డబ్బు లేదు కాబట్టి మన కలల్ని చంపుకుందాం అని అనుకోవడం నీకు ఇష్టమేనా? నో, నీకు ఆ హక్కు లేదు. నీ కుటుంబాన్ని, నీ భవిష్యత్తును కాపాడే బాధ్యత నీదే. డబ్బును ప్రేమించు, దాన్ని గౌరవించు, దాన్ని సృష్టించు, కానీ దాన్ని నీ యజమానిని చేసుకోకు. నువ్వు మాస్టర్, అది ఒక టూల్. సో చివరికి ఒకే ఒక్క ప్రశ్న మిగిలిపోతుంది.
టైం ఆర్ మనీ, ఏది ఎక్కువ వాల్యుబుల్? దీనికి సమాధానం ఫిలాసఫీలో లేదు, ఆ హాస్పిటల్ బెడ్ మీద ఉంది. ఒక మనిషి చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు అతని మిగిలిన జీవిత కాలాన్ని కొనగలిగిన శక్తి కేవలం డబ్బుకు మాత్రమే ఉంది. Money has the power to buy time. ఇప్పుడు నీ టైం నీ కంట్రోల్లో ఉన్నప్పుడు దాన్ని వృధా చేయకు. Invest the time to earn money. ఈరోజు నువ్వు సంపాదించే డబ్బు రేపు నీ టైంను కొని నీకు ఫ్రీడమ్ని ఇస్తుంది. Time is life, money is the defender of that life. రెండూ ముఖ్యమే, రెండింటినీ గెలుచుకో. సరే, మరి డబ్బు సమయం ఉంటే సరిపోతుందా? నిజం చెప్పాలంటే సరిపోదు. లైఫ్లో కొన్ని సిచ్యుయేషన్స్లో వీటిని మించిన సవాళ్ళు ఎదురవుతాయి. డబ్బుతో కొనలేనివి, సమయంతో మార్చలేనివి కూడా చాలా ఉన్నాయి. కానీ ఒక్కటి మాత్రం నిజం, డబ్బు ఆ సమస్యలను పూర్తిగా తీర్చలేకపోవచ్చు, కానీ వాటిని ఎదుర్కోవడానికి నీకు బెటర్ ఛాన్సెస్ ఇస్తుంది. యుద్ధం గెలుస్తామో లేదో తెలియదు, కానీ ఖాళీ చేతులతో వెళ్ళడం కంటే చేతిలో ఆయుధంతో వెళ్ళడం బెటర్ కదా. మరి ఈ టాపిక్ గురించి మీరేమనుకుంటున్నారు? డబ్బు గొప్పదా, సమయం గొప్పదా, లేక ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం ముఖ్యమా? మీరు ఎలా ఫీల్ అవుతున్నారో కింద కమెంట్స్లో రాయండి. మన mental gym ఛానల్ కొన్ని లక్షల మంది దగ్గరికి చేరడానికి మీ సపోర్ట్ చాలా అవసరం. అందుకే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.